పెట్రోల్ మరియు డీజిల్ ధరల నుండి ఉపశమనాన్ని పొందేందుకు భారతదేశంలో ముడి చమురు ధరలు తగ్గినప్పటికీ గత కొన్ని ఏళ్లుగా పెట్రోల్, డీజిల్ ధరలు ఎలివేట్ స్థాయిలోనే కొనసాగుతున్నాయి. ఇప్పుడు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు భారీగా పడిపోయాయి. కొన్ని వారాల క్రితం బ్యారెల్ చమురు ధర $80 పైగా ఉండగా ప్రస్తుతం క్రూడ్ ఆయిల్ ధర 70 నుండి 72 డాలర్ల స్థాయిలో ట్రేడ్ అవుతుంది. మరికొన్ని రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగితే భారత పౌరులకు త్వరలోనే పెట్రోల్, డీజిల్ ధరల భారం నుంచి ఊరట లభించే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని పెట్రోలియం శాఖ కార్యదర్శి పంకజ్ జైన్ సూచనప్రాయంగా వెల్లడించారు. అంతర్జాతీయంగా ధరలు ఇదే స్థాయిలో కొనసాగితే ప్రభుత్వ రంగ చమురు కంపెనీలు పెట్రోల్, డీజిల్ ధరలను తగ్గించే అవకాశం ఉందని పేర్కొన్నారు. అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధర మూడేళ్ల కనిష్టానికి చేరింది. 2021 డిసెంబర్ తర్వాత బ్యారెల్ చమురు ధర మంగళవారం $70 దిగువకు చేరింది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థల్లో మందగమనం కొనసాగుతుండటమే దీనికి కారణం. క్రూడ్ ధరలు తగ్గిన వేళ చమురు ఉత్పత్తిని తగ్గించాలని ఒపెక్ ప్లస్ దేశాలు భావిస్తుండగా ఉత్పత్తిని పెంచాలని భారత్ కోరుతుంది. మరోవైపు తక్కువ ధరకు లభిస్తున్న రష్యన్ ఆయిల్ను వీలైనంత త్వరగా దిగుమతి చేసుకునేందుకు చమురు కంపెనీలు చూస్తున్నాయని పెట్రోలియం శాఖ కార్యదర్శి పేర్కొన్నారు. ఈ పరిస్థితిని సద్వినియోగం చేసుకుని దేశంలో సార్వత్రిక ఎన్నికలకు ముందు మార్చ్లో పెట్రోల్, డీజిల్ రీటైల్ ధరలను 2 రూపాయలు తగ్గించాలని ప్రభుత్వం మూడు ప్రధాన ప్రభుత్వ రీటైలర్లు Indian Oil Corporation IOC, Bharat Petroleum Corporation Limited BPCL, Hindustan Petroleum Corporation Limited HPCLలను ఆదేశించింది. జమ్మూ కాశ్మీర్, హర్యానా రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర వంటి కీలక రాష్ట్రాల ఎన్నికలుండటంతో మరోసారి పెట్రోల్ ధరలకు కోతపడే అవకాశం ఉంటుందనేది మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. దేశంలో 90% పెట్రోల్ పంపులు ప్రభుత్వ ఆధీనంలోనే ఉండటంతో ప్రైవేట్ రంగ కంపెనీలు ఆ మేర వాటి ధరలను తగ్గించాల్సి ఉంటుంది. చూడాలి మరి పెట్రోల్, డీజిల్ ధరల నుండి సామాన్యులకు కాస్తైనా ఉపశమనం లభిస్తుందేమో.